హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. Chicken Pachhadi ఇలా ప్రిపేర్ చేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే నెలపాటు హ్యాపీగా మీల్ ఎంజాయ్ చేయొచ్చండి. ఈ చలికాలంలో వేడివేడి అన్నంలో chicken Pachhadi వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. One of the my favourite dish అనమాట. వండటం ఎంత ఇష్టమో తినడం కూడా అంతే ఎంజాయ్ చేస్తాను. సో ఈ chicken Pachhadi 1 కేజీ చికెన్ తీసుకొని ప్రిపరేషన్ చేశానన్నమాట. ఆ వీడియో ఫుల్గా చూసేయండి. 1 కేజీ చికెన్ వరకు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించుకోవాలి. మెత్తటి ముక్కలు ముందుగానే అడిగి తీసుకోండి. దీనిలో పసుపు, ఉప్పు వేసేసి ఒక 15 నిమిషాల పాటు చికెన్ మొత్తం బాగా కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇలా పసుపు, ఉప్పు ముందే వేసి కలపడం వల్ల ఏమవుతుందంటే ముక్క ఫ్రై చేసినప్పుడు గట్టి పడకుండా ఉంటుందన్నమాట. సో ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకోవడం మంచిది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మన చికెన్ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఒకసారి చెప్తాను. 4 నిమ్మకాయలు జ్యూస్ తీసి పెట్టుకున్నాను. ఒక పెద్ద కప్పుతోటి వేరుశనగ నూనె తీసుకున్నాను. 150 గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ గ్లాస్ ఫుల్గా కారము, ఒక హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్, తర్వాత 10-15 జీడిపప్పులు, గసగసాలు, మెంతులు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర, ఆవాలు, పసుపు, అందులో ఒలిచిన చిన్నులపాయలతో దీంతో పాటు ధనియాలు కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మనం తీసుకున్న మసాలాలన్నీ కూడా ప్యాన్లో ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. జస్ట్ హీట్ చేసుకుంటే సరిపోతుంది. నల్లగా మాడిందంటే పచ్చడి అనేది చేదొస్తుందనమాట. చాలా కేర్ఫుల్గా దగ్గరుండి అంతా నీట్గా వేపుకోండి. ఈ స్టీల్ కడాయి కాబట్టి తొందరగా వేడయ్యాయి. ఇంకా ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో పొడి చేసి పెట్టుకోవాలి. ఇంకా మరో బాండీలో తీసుకున్న ఆయిల్ మొత్తం వేసేసి, ఇంకా ఆయిల్ అనేది అడ్జస్టబుల్ అండి. మీరు ఎక్కువగా ఇష్టపడతారు అనుకుంటే లాస్ట్లో మనకి తెలుస్తుంది ఆయిల్ ఎంత పడుతుందని, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చడికి వచ్చేసరికి ఉప్పు, కారం ఏదైనా సరే మనకి టేస్ట్కి తగినట్టు తర్వాత కూడా కలుపుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇక నేను ఆయిల్లో చికెన్ ముక్కలు వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం ఒకేసారి వేయకుండా 2-3 సార్లుగా బ్యాచ్లుగా వేసుకుంటూ మొత్తం లాస్ట్లో ఒకసారి అయితే ఫ్రై చేశాను. మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించాల్సిన పని లేదు. అలా వేయించామంటే ముక్క గట్టి అయిపోతుంది. సో కొంచెం మనకి తెలుస్తుంది, పైన లేయర్ లాగా వచ్చేంత వరకు కూడా ముక్క వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించి, ఆ టేస్టు సరిపడా సాల్టు, దాంతోపాటు కరివేపాకు, మనం తీసుకున్న ఐటమ్స్ ఉన్నాయి కదా, పసుపు, ఇవన్నీ కూడా వేసేసి ఇప్పుడే కలిపేసుకోవాలి. జస్ట్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పచ్చడి బాగా చల్లారిన తర్వాత మాత్రమే కారం మరియు నిమ్మకాయ జ్యూస్ అనేది వేయాలన్నమాట. ముందే వేసేస్తే ఏమవుతుందంటే కలర్ మారిపోతుంది. చికెన్ పచ్చడికి ఉన్న కలర్ అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. అది ఫ్రై అయ్యే వరకు కారం కలర్ మారిపోతుంది. సో మిగతా అన్నీ కూడా ముందే వేసినా పర్వాలేదు, కానీ కారం నిమ్మకాయ జ్యూస్ మాత్రం లాస్ట్లో వేసుకోండి చల్లారిన తర్వాత. మీకు చెప్పినట్టుగా ముందుగానే వేయాల్సినవన్నీ కూడా వేసేసి నిమ్మకాయ వరకు కారం వరకు పక్కనుంచేసాను. ఇంకా మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలన్నీ కూడా ఈ మసాలాలో వేసేసి ఒక 15 నిమిషాల పాటు ఆ మసాలా ముక్కలకి పట్టేటట్టు కనుక మనం ఫ్రై చేసుకున్నామంటే మన chicken pickle అయితే రెడీ అయిపోతుందండి. ఇది ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఫ్రిడ్జ్లో పెడితే ఆ నాన్ వెజ్ స్మెల్ ఉంటుంది కదా, అదైతే మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుందన్నమాట. సో చేసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా దగ్గరుండి చేసుకోండి. వాటర్ డ్రాప్ కూడా పడకుండా చూసుకోండి. వాటర్ పడితే మళ్ళీ ముక్క పాడైపోయి బూజు వచ్చేస్తుంది. సో ఇలా మొత్తం కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది ఒక 10-15 నిమిషాల పాటు వేడి చల్లారనివ్వాలి. వేడి మీద అయితే వేయకండి. కారం అనేది వేడి మీద వేస్తే కలర్ మారిపోతుంది చెప్పాను కదా. ఇంకా ఇదైతే నేను వేరే బౌల్లో తీసుకొని కాస్త చల్లారనిచ్చాను. మామూలు రూమ్ టెంపరేచర్కి వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కారము, కొత్త కారం మంట ఉండేదైతే కాస్త చూసి వేసుకోండి. ఇది ఆల్రెడీ నేను సమ్మర్లో పట్టించాను కాబట్టి ఒక టీ గ్లాసు, పెద్ద టీ గ్లాస్ వరకు వేసుకున్నాను. తర్వాత 4 నిమ్మకాయలు పిండేసి వేసుకున్నాను. ఈ మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేదంటే సాల్ట్ కాస్త ఎండలో పెట్టి మిక్సీ వేసుకొని చట్నీలో కలిపితే ఆ టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా వేడి వేడి అన్నంలో ఈ chicken Pachhadi వేసుకొని తింటే ఈ చలికాలం అంతా కూడా హాయిగా కమ్మగా మీలైతే ఎంజాయ్ చేస్తారనమాట. ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.